సుదీర్ఘ రాజకీయాల నుంచి నిరవధికంగా తప్పుకుంటున్నట్లు ప్రకటించిన పీలేరు మాజీ ఎమ్మెల్యే జీ.వి శ్రీనాథ్ రెడ్డి. సుదీర్ఘ రాజకీయాల నుంచి నిరవధికంగా తప్పుకుంటున్నానని పీలేరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు జీ.వి శ్రీనాథ్ రెడ్డి బుధవారం సాయంత్రం ఆరు గంటలకు ప్రకటించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే జీ.వి శ్రీనాథ్ రెడ్డి మాట్లాడుతూ తన తండ్రి స్వర్గీయ జీ.వి చంద్రశేఖర్ రెడ్డి పీలేరు శాసనసభ్యుడిగా చేసిన ప్రజాసేవను స్వయంగా చూసి న్యాయవాద వృత్తి నుంచి రాజకీయాల్లోకి అడుగుపెట్టానని తెలిపారు. నలభై ఐదు ఏళ్ల రాజకీయ జీవితంలో నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్నానని పేర్కొన్నారు. చిన్నగొట్టిగల్లు సమితి అధ్యక్షులుగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, పీలేరు శాసనసభ్యులుగా ఈ ప్రాంత అభివృద్ధికి అవిశ్రాంతంగా కష్టపడ్డానని పేర్కొన్నారు. ప్రజాప్రతినిధిగా ఎన్నో పథకాలను అమలు చేసి గ్రామ సీమల స్వరూపాన్ని మార్చానని అన్నారు. ప్రజాప్రతినిధిగా ఎన్ని ఒత్తిడులు ఉన్నా ప్రజలను సొంత మనుషులుగా చూశానని, వారికి నిత్యం అండగా ఉండి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేసినట్లు పేర్కొన్నారు. రాజకీయ జీవితంలో ఎటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడకుండా నిజాయితీ ధ్యేయంగా పనిచేశానని తెలిపారు. వివిధ కార్యక్రమాలకు గ్రామాల్లో వెళ్తుంటే తాను మంజూరు చేసిన పథకాలను చూస్తుంటే ఎంతో సంతోషం కలిగేదని, ప్రజలు కూడా వాటిని గుర్తు చేసినప్పుడు ఎనలేని తృప్తి కలిగేదన్నారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఆదుకోవడమే కాకుండా తన సొంత కుటుంబ సభ్యులుగా చూశానని, అయితే వివిధ కారణాల వల్ల పార్టీలు మారాల్సి వచ్చిందన్నారు. అయితే ఏ పార్టీలో ఉన్నా ఆ నాయకులు నాకు సముచిత స్థానం, గౌరవం ఇచ్చారని వారికి కృతజ్ఞతలు తెలిపారు. అయితే వివిధ కారణాల వల్ల, ఆరోగ్య పరిస్థితుల వల్ల ఇక రాజకీయాల నుంచి తప్పుకోవాలని నిర్ణయించుకున్నానని తెలిపారు. రాజకీయాల నుంచి తప్పుకున్నా తన వల్ల అయ్యే సహాయం చేస్తూ ఉంటానని, నాతో ఇన్ని ఏళ్లు కలిసి నడిచిన నాయకులు, కార్యకర్తల, అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు.